హలో అండి, అందరికీ నమస్తే అండ్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, మార్నింగ్ టు నైట్ వరకు అసలు ఎలా ఉండబోతుంది మీకు చూస్తాను, ఓకేనా? అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, సో జెండర్ ప్రకారం తీసుకోండి. అలాగే అండ్ ఎలాంటి ఏజ్ పర్సన్స్ అయినా చూడొచ్చు అనమాట, ఓకేనా? అండ్ ఇది జనరల్ రీడింగ్ అండి, పర్సనల్ రీడింగ్ కాదు. సో యూట్యూబ్లో వచ్చే వీడియోస్ కదా, కాబట్టి మీకు ఎంతవరకు అయితే మెసేజెస్ రెజొనేట్ అవుతున్నాయో అవే తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వలేదు అనుకుంటే మీరు స్కిప్ చేసేయవచ్చు, ఓకేనా? అండ్ మీకు కనుక నా రీడింగ్ నచ్చుతుంది, డైలీ గైడెన్స్ మీకు కావాలి అనుకుంటే మాత్రం లైక్ చేయడం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? మీ లైక్ అనేది మాకు అది ఎంతో బూస్టప్ని ఇస్తుంది కాబట్టి లైక్ చేయడం మర్చిపోవద్దు, ఓకేనా? ఓకే అండి, ఈరోజు మీకు అసలు ఎలా ఉండబోతుంది, మీ లైఫ్లో ఏం జరగబోతుంది అండ్ యూనివర్స్ మీకు ఏం గైడ్ చేయబోతున్నారు మనం చూస్తాం, ఓకే? ఈరోజు మా వ్యూయర్స్కి ఎలా ఉండబోతుంది యూనివర్స్ ప్లీజ్ గైడ్ చేయండి. మీకు ఎలా ఉండబోతుంది ఈరోజు? వీళ్ళ ఫార్చ్యూన్ అండి, మీకు ఏదో ఇక్కడ రీయూనియన్ లాంటిది చూపిస్తుంది. అండ్ మీ తలరాతని మీరే తిరిగి రాసుకుంటున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట, ఓకే? అంటే ఇన్ని రోజులు మీరు ఒక పర్సన్ వలన చాలా హర్ట్ అయి ఉన్నారు, చాలా బాధపడుతున్నారు. అండ్ ఈ పర్సన్ ఇంకా తనని వదలలేక, ఆ రిలేషన్లో ఉండలేక మీరు చాలామంది ఇంకా మీరు చాలా బాధపడుతున్నారనమాట, ఓకే? కాబట్టి ఆ బాధ నుంచి ఏదో బయటకు రావడానికి మీ తలరాతను మీరే తిరగ రాసుకున్నాడు చూపిస్తుంది అనమాట, ఓకే? అంటే ఇంకా ఎందుకు బాధపడాలి, పోయే వాళ్ళు పోతారు, వచ్చే వాళ్ళు వస్తారు. సో మన పని మనం చూసుకుందాం, మన కెరియర్ మీద మనం ఫోకస్ చేస్తాము, సెల్ఫ్ లవ్లో ఉందాము. అండ్ నేను డెసిషన్ తీసుకుంటే నాకు చాలా బాగుంటుంది అనేది మీకు మీరేదో డిసైడ్ అవుతున్నారనమాట, ఓకే? నెగటివ్ ఏదైతే ఉందో అదంతా రిమూవ్ చేసేసి పాజిటివ్ వైపుకి మీరు అడుగులు వేయాలి అనే విధంగా మీరు ఆలోచిస్తున్నట్టుగా చూపిస్తుంది. నెక్స్ట్ మెసేజ్ ఏంటి? ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవుతుందండి. చాలామందికి ఇక్కడ మీ లైఫ్లో ఎవరైనా న్యూ పర్సన్ రావడము అండ్ కొంతమందికి మీ పాస్ట్ పర్సన్ రావడము, వారితో రిలేషన్ అయితే చాలా బాగుంటుందండి. అండ్ మేబీ 1 ఇయర్ వరకు కూడా తనతో కంటిన్యూ చేస్తారు ఈరోజు ఎవరో న్యూ పర్సన్ అనమాట. కొంతమందికి మీ పాస్ట్ పర్సన్ కూడా వస్తారండి, ఓకే? మిమ్మల్ని వద్దనుకొని వెళ్ళిపోయిన పర్సన్ మళ్ళీ రావడం అంటే అది కూడా న్యూ బిగినింగ్ కిందకే వస్తుందన్నమాట, ఓకేనా? మీకు ఈరోజు ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవుతుంది.
The world card. ఈరోజు మేజర్ అర్కానా కార్డ్స్ ఎక్కువ ఉన్నాయండి. సో మీరు మీ లైఫ్లో ఏదో ట్రాన్స్ఫర్మేషన్, మీలో ఏదో ట్రాన్స్ఫర్మేషన్ లాంటిది చూపిస్తుంది. అండ్ మీరు చాలామంది మీ హౌస్ని డెకరేషన్ చేయడం కానీ, మ్యారేజెస్కి వెళ్ళడం కానీ, మీ హౌస్లో ఏదో కొత్త ఫర్నిచర్స్ కొనడం లాంటిది ఏదో చూపిస్తుంది అనమాట. ఓకే, అంటే మీరు చాలా అందంగా ఉండాలి అండ్ ఈ సేఫ్ జోన్లో ఉండాలి అండ్ అలాంటిది ఏదో చూపిస్తుంది అనమాట. మీ ఇంట్లో కూడా మీరు ఏదో హౌస్ డెకరేషన్ చేయడము, ఫర్నిచర్స్ కొనడం కానీ, ఏదైనా ఇంట్లో ఏదైనా వస్తువు లేదంటే అది కొనడం, అలాంటిది ఏదో చూపిస్తుంది అనమాట. మీరు హ్యాపీగా ఉండడానికి, మీరు అదర్ పర్సన్ గురించి ఆలోచించకుండా ఉండడానికి మీకు మీరు ఏదో పని అనేది మీ సృష్టించుకొని చేయడం లాంటిది అనమాట. ఓకే, మీ వర్క్ ఎంతో మీరు చేసుకుంటారండి అండ్ క్లోజర్ బుక్ అయిపోతారనమాట. ఎవరిని పట్టించుకోకుండా ఈరోజు మీ జీవితంలో మీరు అలా కామ్గా ఉంటారనమాట. అండ్ ఇక్కడ ఏదో మీరు ఏదో చిన్న కాల్ ఆర్ మెసేజ్ లాంటిది రిసీవ్ చేసుకుంటారనమాట. పెద్ద ఆఫర్ అయితే కాదండి, చిన్న ఆఫర్ లాంటిది. ఓకే, మేబీ ఎవరైనా కాల్ చేసేటప్పుడు కూడా మీకు ఏదో మీరు హర్ట్ అయ్యే విధంగా ఏదైనా మాట్లాడే ఛాన్స్ అయితే ఉంటుందండి. కాబట్టి ఎవరితో మాట్లాడకుండా ఉండడమే బెటర్ అనమాట. The hibiscus card వచ్చింది కదా, మీరు క్లోజ్డ్ బుక్ అయిపోండి, సైలెంట్గా ఉండండి, మీ జీవితంలో మీరు ఉండండి. ఓకేనా? మీకు చాలా మెచ్యూరిటీ లెవెల్ చాలా ఉందండి. ఓకే, ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక లేడీ పర్సన్ ఉన్నారు. ఓకే, తను చాలా తెలివైన టారో కార్డ్స్లోనే తను చాలా తెలివైన పర్సన్ అనమాట. ఓకే, తనకు ఏం చేయాలి, తన ఫ్యూచర్ ఏంటిది అనేది తనకు చాలా బాగా తెలిసి ఉంటుందన్నమాట. కాబట్టి ఈరోజు ఎవరైనా కాల్ చేసి ఏదైనా మాట్లాడేది చూపిస్తుంది. మీతో ఎవరైనా ఉండొచ్చు, మీ పర్సన్ are ఎవరైనా ఉండొచ్చు. వారి వలన మీరు హర్ట్ అవ్వకుండా చూసుకోండి. ఓకేనా? మీకు హర్ట్ అయ్యేది చూపిస్తుంది అనమాట. ఓకే, ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడేసి వదిలేసేయండి. ఓకేనా? ఈరోజు మీకు స్లీప్లెస్ నైట్స్ ఉండబోతున్నాయండి. ఏదో బర్డెన్గా ఫీల్ అవుతున్నారు అండ్ ఏదో డెసిషన్ అనేది సరిగా తీసుకోలేకపోతున్నారు, జగిల్ అవుతున్నారు, ఏం చేయాలో ఏం అర్థం కావడం లేదు అన్నట్టుగా చూపిస్తుంది. ఏదో విషయంగా చాలా సఫర్ అవుతున్నారండి. ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఫైనాన్షియల్గా కావచ్చు, కొంతమంది పర్సన్ విషయంలో కావచ్చు, చాలా సఫర్ అవుతున్నారు. చాలా బర్డెన్గా మీ లైఫ్ మీకు చాలా బర్డెన్గా అనిపిస్తున్నట్టుగా ఫీల్ అవుతున్నారనమాట. అండ్ సరిగా నిద్రపోవడం లేదండి. మీరు చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. ఒకవేళ నిద్రపోదాం అనుకున్న ఏదో పీడకలలు రావడము, చాలా డిస్టర్బ్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఈ పర్సన్ని చాలా మిస్ అవుతున్నారండి. కొంతమందికి దాని వలన కూడా మీరు నిద్రపోలేక ఆ పర్సనే ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ ఉండొచ్చు, ఈ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు, మోసం చేస్తున్నారు అనేది మీకు ఆల్రెడీ తెలిసి ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. మీ లైఫ్లో మీరు మీ పర్సన్ని చాలా మిస్ అవ్వడం చూపిస్తుంది. ఓకేనా? కొంతమందికి మీ పర్సన్ మిమ్మల్ని మోసం చేస్తున్నారు, మీకు చీట్ చేస్తున్నారు అనే క్లారిటీ కూడా మీకు రావడం అయితే చూపిస్తుందండి. ఓకే, అండ్ కొంతమంది ఫ్రెండ్స్తో సరదాగా బయటకు వెళ్తారు, మీ ఫ్యామిలీ are ఫ్రెండ్స్తో సరదాగా ఎంజాయ్ చేస్తారండి. ఓకే, గెట్ టుగెదర్ పార్టీస్కి ఏదో వెళ్తారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ మీ లైఫ్లో ఏదో టవర్ పడబోతుందండి. ఓకే, ఇక్కడ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు కాంటాక్ట్లోకి రావడము, కాంటాక్ట్లో ఉన్నవారు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోవడం చూపిస్తుంది అనమాట. అండ్ మీరు ఒక ఊరి నుంచి ఇంకొక ఊరికి ఏదో షిఫ్ట్ అవ్వడం లాంటిది చూపిస్తుందండి. ఓకే, రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారండి. ఇక్కడ మీ సోల్మేట్ని ఈ రోజు మీరు కలుసుకోవడం లాంటిది చూపిస్తుంది అనమాట. ఒక క్లారిటీ వస్తుంది అండ్ రీయూనియన్ అవుతుందండి. ఎవరో ఒక పర్సన్ పరంగా మీకు ఒక క్లారిటీ రావడం చూపిస్తుంది అనమాట. అండ్ ఏదో విషయంగా రిగ్రెట్గా ఫీల్ అవుతూ ఉంటారు. మేబీ మీరు మీ పర్సన్ని కూడా మీరే హర్ట్ చేసి ఉండొచ్చు, తనని తిట్టడం కానీ అలా కూడా మీరు చేసి ఉంటే ఇంకా తనని అనవసరంగా తిట్టామే, తనని అనవసరంగా బాధ పెట్టాము అనే విధంగా కూడా కొంతమంది ఇలా ఉంటారు కదా. కొంతమంది మీరు కూడా తిట్టిన వారు ఉంటారు కదా. అందరికీ చెప్పడం లేదండి, కొంతమంది ఉన్నారు. సో అలాంటి వారి గురించి చెప్తున్నాను. సో మీరు ఆ విషయంలో మీ పర్సన్ని మీరే మీ చేతులారా మీరే దూరం చేసుకున్నాను, వేరే వారి మాటలు విని కూడా కొంతమంది దూరం చేసుకుని ఉంటారనమాట. ఆ విషయంలో మీరు కొంచెం బాధపడతా ఉన్నారనమాట. మీ ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ని మీరు కలుసుకుంటారండి. కొంతమంది మీకు దూరమైన పర్సనే అండ్ ఏ విధంలో అయినా సరే మీరు ఈ పర్సన్ని దూరం చేసుకోవచ్చు, ఆ పర్సనే మిమ్మల్ని దూరం చేసుకోవచ్చు, ఏదైనా ఉండొచ్చు. ఈరోజు అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా ఈ పర్సన్ని మీరు కలుసుకోవడం లాంటిది చూపిస్తుంది అనమాట. తనని చూసిన తర్వాత కూడా మీరు కొంచెం ఎమోషనల్గా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయండి. ఓకే, హార్ట్ బ్రేక్ అవుతుంది మీకు అండ్ జగిల్ అవుతూ ఉన్నారు. అండ్ మీ పర్సన్ మీతో ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటారండి. తన గురించి మీరు ఎక్కువగా థింక్ చేస్తూ ఉన్నారనమాట. ఈరోజు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారండి. కొంతమందికి మీకు ఒకటే కిడ్ అయి ఉంటారనమాట, చాలా స్మాల్ బేబీ. సో తనని మీరు ఇంకా ఆ బేబీతోనే మీరు ఏదో మూవ్ ఆన్ అయిపోతున్నట్టుగా కొంతమందికి చూపిస్తుంది అనమాట. ఎందుకు అంటే మీ పర్సన్ థర్డ్ పర్సన్ రిలేషన్లో ఉండి మిమ్మల్ని ఏదో హార్ట్ బ్రేక్ చేస్తున్నట్టుగా చూపిస్తుంది. ఓకే, మీ దగ్గర ఉన్న దాంట్లో అందరికీ దాన ధర్మాలు చేస్తూ ఉంటారండి. అండ్ లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారు మీరు తప్పకుండా ఈరోజు. అండ్ మీ ఎమోషన్స్ మీరు బ్యాలెన్స్ పెట్టుకొని ఉన్నారనమాట. ఓకే, అండ్ యూనివర్స్ గైడెన్స్ ఏంటి మీకోసం? యూనివర్స్ గైడెన్స్ ఏంటి? మూవ్ ఆన్, మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారు. అండ్ మీ మీద ఎవరో పొసెసివ్గా ఉంటున్నారు. అండ్ మీతో రిలేషన్ వద్దు అనుకుని ఎవరో బ్యాక్ స్టెప్ తీసుకుంటున్నట్టుగా చూపిస్తుందండి. మీరు ఎవరైనా ఉండొచ్చు, friends or family or other person ఎవరైనా ఉండొచ్చు అనమాట. ఓకే, ఇప్పుడు ఈ పర్సన్ మార్నింగ్ ఎనర్జీస్ ఏ విధంగా ఉండబోతున్నాయో చూస్తాం. ఈ పర్సన్ మార్నింగ్ ఎనర్జీస్ ఏ విధంగా ఉండబోతున్నాయి? Door to spirit, broken heart. మీ పర్సన్కి ఏదో హార్ట్ బ్రేక్ అవుతుందండి ఈరోజు. అండ్ మీరు ఫైనాన్షియల్గా చాలా లాస్లో ఉన్నారండి. మీరు ఎంత కష్టపడుతున్నా మీ దగ్గర మనీ అనేది నిలవడం లేదనమాట. ఖర్చు అయిపోతూ ఉండడం కానీ ఏదో ఒకటి జరుగుతుంది. ఆ విషయంలో మీరు కొంచెం బాధపడుతూ ఉన్నారు. అండ్ కొంచెం మీరు మీ పర్సన్ విడిపోవడానికి ఎవరు నెగిటివ్ పర్సన్ కూడా మీ లైఫ్లో ఉన్నట్టుగా చూపిస్తుంది. అండ్ మనీ విషయంలోనే మీరు ఏదో ఖర్చు అనేది మీ లైఫ్లో వచ్చిందండి. ఓకే, ఆ ఖర్చు చేయడానికి మీకు ఇష్టం లేదనమాట. అది ఏ విషయంలో అయినా సరే అండి, ఫ్యామిలీ పర్పస్ కావచ్చు, ఇంకేదైనా ఉండొచ్చు. ఖర్చు చేయడం మీకు ఇష్టం లేదు అన్నట్టుగా చూపిస్తుంది. మేబీ మీ పర్సన్ కూడా మీ దగ్గర ఈరోజు ఏదో మనీ హెల్ప్ అడగడం చూపిస్తుంది. కానీ మీరు ఇంకా ఇవ్వడం లేదనమాట. తనని ఎంత ఇచ్చినా సరే తను తీసుకోవడం తప్ప తిరిగి ఇవ్వడం ఈ పర్సన్కి తెలియదు అనే విధంగా మీకు ఆ పర్సన్తో మీరు మాట్లాడే ఛాన్సెస్ అయితే ఉంటుంది. దాని వలన ఈ పర్సన్కి ఏదో హార్ట్ బ్రేక్ లాంటిది చూపిస్తుంది అనమాట. ఓకే, తను ఇంకా చాలా హార్ట్ బ్రేక్ అయినట్టుగా బాధపడుతూ ఉంటారనమాట. ఓకే, అండ్ మీ స్పిరిట్ ఏంజల్స్ మీకు ఏం గైడ్ చేస్తున్నారు? పర్ఫెక్ట్ టైమింగ్. మీరు ఏం చేయాలి అనుకుంటున్నారో అది హ్యాపీగా చేయొచ్చండి. ఇది మీకు చాలా మంచి టైం అని చెప్తున్నారనమాట యూనివర్స్. ఓకే, మీ స్పిరిట్ ఏంజల్స్ మీకు గైడ్ చేస్తున్నారు. మీరు ఏం చేసినా సరే మీకు సక్సెస్ లభిస్తుంది అని చెప్తున్నారనమాట. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నానండి. మీకు కనుక రీడింగ్ నచ్చింది అండ్ ఈ రీడింగ్లో మీకు 2-3 మెసేజెస్ అయినా మీకు రెజనేట్ అవుతున్నాయి, యూనివర్స్ గైడెన్స్ మీరు క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.